కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని కార్తీక దీపోత్సవాన్ని బుధవారం వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేములవాడ భీమేశ్వర ఆలయం భీమేశ్వర సదన్లో సామూహిక లక్ష దీపోత్సవ కార్యక్రమం నిర్వహించగా ముఖ్య అతిథిగా ఇన్ఛార్జి కలెక్టర్ గరిమా అగ్రవాల్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇక ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ మహేష్ బి గీతే, ఏఎస్పీ శేషాద్రి రెడ్డి, ఆలయ ఈవో రమాదేవి, ఆర్డీఓ రాధాబాయి, అర్చకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ తరళమైన నీ సని సగ స మగ స సని సగ స ప మగ స స సని సగ స మగ స స సని సగ స ప మగ స స స గ గ మ గ మ పని ప పని ని స పని స గ మ గ స ని ప మ గ.
మహాలక్ష్మీ మహాసరస్వతీ దీపదేవత నమః.
చిద్రూపిణి మహామాయే దివ్య తేజ సమన్వితౌ తిష్టదీపిశిఖా మధ్యే తేజో వృద్ధిం కురుష్వ మే. దీపారాధన ముహూర్త
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోహరం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే.
చక్కగా లక్ష దీపోత్సవ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరిగింది. స్వామివారి యొక్క కృప వలన, స్వామివారి యొక్క ఆశీర్వచనం వలన నిర్విఘ్నంగా చక్కగా పరిసమాప్తమైంది. పరిసమాప్తం కావించాలి. కాకపోతే ఆ అవకాశం లేకపోతే సంవత్సరం ఒకసారి ఈ రోజు కార్తీక పూర్ణిమ నాడు ఎవరైతే దీపారాధన చేస్తారో.
శ్రీ సచిదానంద.
వస్తున్నా.